తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని కాసా గార్డెన్ వద్ద ఉన్న సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదివారం గ్రీన్ ప్లే కజారియా పరిశ్రమల యాజమాన్యంతో కలిసి పరిశీలించారు. పాఠశాలలో మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయో పాఠశాల ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ మౌలిక వసతులను కల్పించవలసిందిగా గ్రీన్ ప్లే కజారియా పరిశ్రమ యాజమాన్యాన్ని కోరారు. మండలంలోని పాఠశాలలకు కావలసిన వసతులను వెంటనే కల్పించవలసిందిగా మండల విద్యాశాఖ అధికారులకు ఆదేశించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పాఠశాలలోని కొన్ని మౌలిక వసతులు కావలసిన నేపథ్యంలో ఆయా సంస్థల వారితో సంప్రదించి కావలసిన మౌలిక వసతులను ఏర్పాటు చేసే విధంగా కార్యాచరణ చేపట్టామని, మరో ఆరు నెలలలో ఈ పాఠశాలకు పూర్వ వైభవం తెస్తామని అన్నారు.
ఇక్కడ స్థితి చూస్తే ఎంత దయనీయంగా ఉందంటే కనీసం డోర్లు లేవు, వంట సామాన్లు లేవు. వీళ్ళకి పదకొండు వందల యాభై రూపాయలు పన్నెండు ఎంత ఇస్తారమ్మా నెలకి? పదహారు వందల చిల్లర ఫుడ్కి ఇస్తారట. కానీ ఫుడ్ ఉండేటోళ్ళు లేరు. ఇద్దరు ఆయాలు, ముప్పై మంది మనుషులు, no bathrooms, no bathroom cleanings, no taps, no commodes, nothing. కానీ ఒకటి మాత్రం పనిచేస్తుంది, బయోమెట్రిక్స్. డబ్బులు రావాలిగా గవర్నమెంట్ నుంచి. సో నేను ఒక ఒకటి ఆలోచించిన, డెఫినెట్గా దీని ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో ఒకసారి మొత్తం కూడా మీరు ప్రెస్ వాళ్ళని పోయి తిరిగి చూసుకోవాలా ఏ రకంగా ఉందో. ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో దీన్ని మారబోతున్నాం. బిఫోర్ ఆఫ్టర్ అనేది ఎట్లుంటుందో ప్రజలు చూపిస్తా. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి లోపలున్న పెయింటింగ్స్ కావచ్చు, మెషెస్ కావచ్చు, డోర్స్ కావచ్చు, ట్యాప్స్ కావచ్చు, లైట్స్ కావచ్చు, బాత్రూమ్స్ కావచ్చు, బకెట్స్ కావచ్చు, మగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో అవైలబిలిటీ ఉన్నట్టు చేస్తాం. డెఫినెట్గా దీన్ని ఒక మంచి ప్రాంగణంలో తీర్చిదిద్దాం. ఆ మోటార్ కూడా ప్రాబ్లం అని చెప్పారు. మోటార్ కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే అది కొద్దిగా ఎక్స్పెన్సివ్ అవుతుంది కాబట్టి మిగతా అన్ని కూడా మనం మన ఫండ్స్ చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఏమైతే మోటార్స్ ఉన్నాయో రెండు ఉన్నాయి, అది అది ఇటు పక్క లెఫ్ట్ సైడ్ షిఫ్ట్ చేయమని చెప్పారు. అది షిఫ్ట్ చేస్తాం తప్పకుండా. ఇది ప్రక్షాళన స్టార్ట్ చేస్తాను. ఇట్లానే ఎన్నైతే గవర్నమెంట్ ఉన్నాయో అన్నీ కూడా కార్పొరేట్ లుక్లో చేయాలా. ఇది ఫస్ట్ ఫేజ్. వీళ్ళ జీవితాల్లో మార్పు తేవాలా. నేను అడిగాను పిల్లలు ఎట్టా మీరు స్నానం చేస్తారంటే ఓపెన్ ఎయిర్ అని చెప్తున్నారు. ఎంత బాధ. ఒకడు ఒకడు నీళ్ళు పోస్తాడంటే, ఒకడు ఉద్దుతాడంటే, ఇంకోటి పోతాడంటే, వీడిని నీళ్ళు ముద్దు ఉద్దుతాడంట. ఎక్కడ ఉన్నామండి? ఇరవై ఇరవై నాలుగులో ఉన్నామా? ఎడ చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు, పీకారు, బొచ్చు బోసగాడు అంటే ఏం చేసింది ఇది? నాడు నేడు అంట. నాడు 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 అయింది కానీ నేడే లేదు. మొత్తం తినే కార్యక్రమం పెట్టినారు. ఎంత దారుణం అంటే కనీసం ఈ మధుసూదన్ రెడ్డి ఎదవ చెత్త నా కొడుకు, లోఫర్ నా కొడుకు, కనీసము పిల్లల కన్నా చూసి వచ్చి కనీసం నాలుగు బకెట్లు తిండి ఇవ్వయా నువ్వు, నువ్వు మనిషివా? పుట్టగతులు లేకుండా పోతావు చెప్తున్నావు మధు. నువ్వు ఒక్కొక్కటి తీస్తా ఉంటే నీ స్కాములు బయటపడతా ఉంటే, నువ్వు చేసి తిరిగిన దొంగతనాలు బయటపడతా ఉండే.
లోఫర్ నా కొడక, నీ సంగతి నేను మొత్తం నిన్ను బట్టలు ఇప్పించి ఏ రకంగా నువ్వు శ్రీకాళహస్తిని ప్రజల్ని తిన్నావో రాబందుల్లాగా అవన్నీ నిన్ను తెచ్చి రోడ్డు మీద పెట్టే కార్యక్రమం స్టార్ట్ అయింది. నీ దగ్గర కూడా వస్తున్నాయి మిషన్లు, మీ ఇంటికి కూడా వస్తున్నాయి. నువ్వు దేని మీద కట్టినావు, ఏ కట్టల మీద కట్టినావు, ఎవరిని చంపి ల్యాండ్ లాక్కున్నావు, ఎక్కడ ఇల్లు కట్టినావు, మొత్తం నీ చిట్టా మొత్తం బయట లాగబోతున్నా, మొత్తం నీ కథ అంతా తీయబోతున్నా. ఇంకోటి కూడా శ్రీకాళహస్తి ప్రజలు చెప్తున్నా, నేనేదో బూతులు వాడుతున్నా అనుకునేవు, కడుపు మండి మాడుతాండా. ఇలా వీళ్ళని చూడండి మొక్కలు ఎట్టదేరైనా పాపం, తినేదానికి తిండి లేదు, ఉండేదానికి ఇది కనీసం లోపల వసతులు లేవు, డోర్లు లేవు, లైట్లు లేవు. రాత్రి కూర్చొని పైన గాంజాయి కొడుతున్నారంట వారు వెనకాల వియ్యంపల్లి బ్యాచ్ వాళ్ళు. ఏంటండి ఇది? కాళహస్తి ఎక్కడ పోతుందండి? ఐదేళ్ళలో చేసిన అభివృద్ధి ఇదే జగన్మోహన్ రెడ్డి. అందుకాదు నీకు పదకొండు సీట్లు ఇచ్చింది. ఇప్పుడు అభివృద్ధి ఉంటే నేను చూపిస్తాను. నేను అంటా ఉన్నాను కదా, ఒక్కసారి నాకు ఛాన్స్ చేయండి చూపిస్తా అంట. ఈసారి నాకు ఛాన్స్ ఇచ్చిన ప్రజలు నలభై నాలుగు వేల మెజారిటీ ఇచ్చినారు. ప్రతి ఒక్క శ్రీకాళహస్తి ప్రతి ఒక్క పౌరుడు చెప్తా ఉండా, నా దగ్గర రా, ఏ ప్రాబ్లం ఉన్నా. మధుసూదన్ రెడ్డి ఒకవేళ మీ ల్యాండ్లు తినేసినా సరే, అగ్రిమెంట్లు చేసుకున్నా సరే, నా దగ్గర రండి, నేను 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 మీకు హెల్ప్ చేసి పెడతాను. ఎక్కడన్నా మీకు భూ కబ్జాలు వేసుంటే వైసీపీ నాయకులు నా దగ్గర రండి, నేను సాయం చేసి పెడతాను. ఎక్కడన్నా మీ డబ్బులు తీసుకొని సెటిల్మెంట్ చేసుకొని ఇబ్బంది పెట్టుంటే నా దగ్గర రండి, మీకు సాయం చేసి పెడతాను. సుధీర్ అన్న ఉన్నాడు, తప్పకుండా మీకోసం వెన్నంటుంటా. మున్సిపాలిటీ ప్రక్షాళన స్టార్ట్ అయింది, టెంపుల్ ప్రక్షాళన స్టార్ట్ అయింది, మరి గవర్నమెంట్ స్కూల్ ప్రక్షాళన స్టార్ట్ అయింది. ఈరోజు B C S C college B hostel ప్రక్షాళన కూడా స్టార్ట్ అయింది. నేను ముందే చెప్పాను, గెలిచిన తర్వాత నాకు ఆరు నెలల టైం ఇవ్వండి, ఒక మార్పు చూపిస్తాను కళ్ళ కనిపెట్టేట్టు అని చెప్పాను. ఆ పనిలో ఉన్నా. దయచేసి ఇంకోటి కూడా కోరుకుంటున్నాను, ఎంతోమంది నన్ను వచ్చి విషెస్ చెప్పడానికి వస్తున్నారు, చాలా హ్యాపీ. కానీ దయచేసి దండలు సాళ్ళు మాత్రం తీసుకురావద్దండి. నాకు ఇష్టమైంది తీసుకొచ్చి తీసుకొచ్చే పని అయితే, నాకు లంచం ఇవ్వాలనుకుంటే టెక్స్ట్ బుక్స్ నాలుగు పెన్లు ఇవ్వండి, పేదవాళ్ళకి ఇస్తా, లేదా డబ్బులు పెట్టి ఇట్లా హాస్టల్ రిపేర్ చేయించండి, మీ పేరు రాపిస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ సరే, జై హింద్, జై.